అంబేద్కర్ యొక్క కృషిని, అంబేద్కర్ ఏ రకంగా ఈ బహుజనులకి న్యాయం చేశాడో, ఆయన వల్ల ఎంత లాభం జరిగింది, ఈ నాయకులకి అంబేద్కర్కి ఉన్న తేడా ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఎప్పుడో 1902లో మనకి సాహు మహారాజు ఆధ్వర్యంలో రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ తర్వాత 1921లో మెడ్రాస్ ప్రెసిడెన్సీలో జస్టిస్ పార్టీ ఆధ్వర్యంలో 84% రిజర్వేషన్లు ఇచ్చారు ఈ బలహీన వర్గాలకి. అదే రకంగా మీకు 1932 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అంబేద్కర్ ఎస్సీస్కి సెపరేట్ ఎలక్టరేట్ ఆయన అడగటం జరిగింది. అప్పట్లో బ్యాక్వర్డ్ క్లాసెస్కి రిజర్వేషన్స్ కూడా ఇన్సిస్ట్ చేయటం జరిగింది అంబేద్కర్. అయితే ఆ సమయంలో ఉన్న గాంధీ, నెహ్రూ, పటేల్ ఈ బీసీ రిజర్వేషన్స్కి ఒప్పుకోలే. ఒప్పుకోకుండా వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఈ బ్రిటిష్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అంబేద్కర్ బీసీల నాయకుడు కాదు, ఎస్సీల నాయకుడు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతో మహారాష్ట్ర నుంచి కొంతమంది బీసీ నాయకులు గాంధీయే మా బీసీ నాయకుడు, మా కొన్నటువంటి మంచి అవకాశాలు కల్పిస్తారని టెలిగ్రామ్లు ఇవ్వటం జరిగింది. అది 1932, అది చాలా హిస్టారిక్ విషయం, ఇది ప్రజలకు తెలియదు. దాంతో అప్పుడనే బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్స్ కోల్పోయారు. ఆ తర్వాత అంబేద్కర్ కృషితో మనకి ఎస్సీస్కి రిజర్వేషన్ 88.5% వచ్చింది.